హాయ్ అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు చేపల పులుసు నేను చాలాసార్లు చూపించాను, సేమ్ అదే మోడల్ చేస్తున్నాను. రాగి సంగటి చేపల పులుసు ఎంతమంది తిన్నారో కానీ చాలా బాగుంటుంది. ఇంతకుముందు పొట్టు పొయ్యి మీద చేశాను, ఇప్పుడు నేను ఇంట్లో చేస్తున్నాను రాగి సంగటి కూడా. రాగి సంగటి ఈ చేపల పులుసు చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా కాంబినేషన్లో బాగుంటుంది. అంటే ఒట్టి చికెనే కాదు, చికెన్లో బాగుంటుంది, రోటి పచ్చళ్ళలో బాగుంటుంది, ఇలా చేపల పులుసులో కూడా బాగుంటుంది. నేను నాకు వచ్చిన స్టైల్ మొత్తం నేను చూపిస్తాను. అలానే వీలైనంత వరకు బయటికి వెళ్ళి తినకండి, మన ఇంట్లోనే వండుకొని తినండి. ఎందుకంటే బయట అంత కల్తీ అని చూపిస్తున్నారు కదా, ఏదైనా ఇంట్లో చేసి పెట్టుకున్నాం అనుకో మంచిది కదా. నా వీడియోలు కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చేపలు శుభ్రంగా కడుక్కున్నాను అండి. కడుక్కున్నాక నేను ఇంతకు ముందు కూడా చెప్పున్నాను, నీసు వాసన రాకుండా ఉండాలంటే మజ్జిగ 2 స్పూన్లు పెరుగు వేసుకొని, అంటే ఇట్ట స్పూన్ తోటి 2 స్పూన్లు పెరుగు వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసి మజ్జిగ చేసుకోండి. అది పోసి ఒక 5 నిమిషాలు ఉంచామంటే నీసు వాసన లేకుండా బాగుంటుందండి. రొయ్యల్లోకి కానీ చేపల్లోకి కానీ అలా చేసుకోండి, అసలు నీసు వాసన రాదు. అంటే ఉన్నదంటే పూర్తిగా పోదు, అలానే సగానికి సగం నీసు వాసన అనేది పోద్ది. నేను అందుకు ప్రతి వాళ్ళకి ఉపయోగించుకోండి, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. నేను చేసిన మీకు చూపించలేదు, అవన్నీ చేస్తే చూపిస్తే బాగోదేమోనని నేను చూపించలేదు. ఇప్పుడు కలిపి పెట్టేసుకుంటున్నాను నేను. ఇది ఉల్లిపాయలు ఇట్లా పెద్దగా కోసుకున్నాను, వేసేసుకుంటున్నాను మొత్తం. ఇలా కూడా చేసుకోండి, అసలు పులుసు వేసుకుంటే బాగుంటుంది రాగి సంగటిలోకి అయితే. తెలియక రకరకాలు చేసుకుంటారు కానీ ఇదిగో నేను దీంతో అది 2.5 వేసుకున్నాను. అలానే సాంబారమ్మ 1.5 స్పూన్ అంతా పసుపు ఎంత వేస్తున్నా. ఇది ఆర్గానిక్గా పండించుకుంది మన ఇంట్లో. వీళ్ళంతవరకు నేను అన్ని కల్తీలు అని చెప్తున్నారు. ఇది మెంతులు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి, మెంతులు తక్కువ వేసాను, కొంచెం జీలకర్ర ఆవాలు ఎక్కువ వేసి పౌడర్ చేసుకుంది. మరిగింత ఉంది కదా, ఒక స్పూన్ వేస్తున్నా. ఇప్పుడు పెద్దోళ్ళు, ఇప్పుడంటే మనము పావుల్లా కొలుస్తున్నాము, అప్పుడు అట్లా కొలిసేటోళ్ళు కాదు పెద్దోళ్ళు. వాళ్ళు చూడు ఎంత తెలివిగా పోసేవాళ్ళు అంటే, ఈ గెంటిని ఒక పావు లెక్క వేసుకునేవాళ్ళు. మీకు చూపిస్తున్నాను అంటే ఇట్లా కూడా నచ్చిద్ది, ఇట్లా కూడా చేస్తారు పెద్దోళ్ళు. మనకు చేసిన కొంతమంది తెలియదు కదా, ఇప్పుడు మేమంటే అప్పుడు చూసాం కాబట్టి తెలుసు. కొంతమంది పాపం పిల్లలు బయట చదువుకుంటారు తెలియదు కదా. నేను ఆ చేతితోటి 4 వేసాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి వట్టి ఎల్లిపాయలు దంచేస్తున్నానమ్మా. ఒకటి తీసుకున్నాను, అవి దంచుకొని వేస్తాను. ఒక గడ్డ చింతపండు బాగా పిసుకున్నాను. అదే అంటే ఒక ఎర్రగడ్డ అంత, నేను ఎర్రగడ్డ చూపిస్తాను, నా దగ్గర ఎర్రగడ్డ ఉంది. ఇంత ఇంత చింతపండు వేసానమ్మా ఈ చేపల్లోకి. ఇంత చింతపండు అంటే ఎర్రగడ్డ అంత చింతపండు వేసి నేను పిసుక్కున్నాను అన్నమాట చిక్కంగా.
అంటే ఎక్కువ ఉన్నాయి కదా నాకు, అందుకు 1.5 కిలో దాకా పీసులు ఉన్నాయి. అంత అంటే కడుక్కొని క్లీన్ చేసింది 1.5 కిలో ఉన్నాయి, దానికి తగ్గట్టు వేసాను అనమాట, నాకు అంత పట్టిద్దని. ఎందుకంటే చేపలు ఎక్కువ ఉన్నప్పుడు దానికి తగ్గట్టు వేసుకోండి. ఏంటి ఆ అమ్మ అప్పుడు చెప్పింది కదా, కొంచెం చింతపండు వేయమంది, ఇప్పుడు ఏది ఇంత చేద్దాం అంటే ఈ చేపలను తగ్గట్టు ఇంత చెప్తున్నాను. తక్కువ ఉంటే ఇంకొంచెం తక్కువ వేసుకోండి. ఈ ఎల్లిపాయి ఒక గడ్డ అంటే పెద్దది తీసుకున్నాను. ఇది కచ్చా పచ్చాగా దంచేసుకుంటున్నాను ఇంకంతే. నేను అల్లం వేయలేదు ఈరోజు. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుంటున్నానమ్మా. ఇలా చేసి చూడండి, అసలు రాగి సంగటికి 2 రోజులు ఈ పులుసు ఉంటే రేపు మళ్ళీ రాగి సంగటి చేసుకోవాలనిపించింది, ఎంత బాగుంటుందో. కానీ వీలైనంత వరకు నేనైతే మళ్ళీ చేస్తున్నాను అనుకోవద్దు, బయట ఫుడ్ మాత్రం ఈ చాలా వరకు తగ్గించుకోండి. ఎందుకంటే ఏది బట్టి కూడా కల్తీ కల్తీ అని చెప్పి టీవీలో న్యూస్లో చూస్తుంటే ప్రతిదీ కల్తీ అని చెబుతున్నారు. వీలైనంత వరకు మన పిల్లలకి మనం ఇంట్లో వండి పెట్టుకుంటే బెస్ట్. తప్పనప్పుడు తెచ్చుకోవాలేమో, కానీ వీలైనంత వరకు తెచ్చుకోవద్దు. అంటే అన్నీ ఉప్పు వేయకుండా అనుకుంటారేమో, నా దగ్గర కల్లుప్పు లేదు, తీసురా నీకు పోయారని చెప్పి అందుకు ఆగాను. కల్లుప్పు వేసుకున్నాను. వీళ్ళంతవరకు కల్లుప్పు అంటే ఇప్పుడు కంపెనీ ప్యాకెట్లు కాకుండా లోకల్ అని వస్తాయి మనకి, అట్లాంటి ఉప్పే వేసుకోండి ఎక్కువ. ఇదిగో ఇంత ఉప్పు వేస్తున్నా నేను, ఎందుకంటే పులుసు ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ పట్టిద్ది. నాకు చేతి వేస్తేనే అర్థమవుద్దమ్మా, అందుకే నేను ఎక్కువ చేత్తోనే వేస్తాను. స్పూన్ వేస్తే నాకు అర్థం కాదు. ఇటు చేతి వేసామంటే మనకు చేతికి అర్థమైద్ది, ఆహా ఈ కూరకి ఎంత పట్టిద్ది అనేది మనకు తెలిసిద్ది. ఇంకొంచెం నేను మళ్ళీ చింతపండులో నీళ్ళు వేసి మళ్ళీ పిసుక్కున్నాను. మీరు అన్నంలోకి అనుకుంటే చిక్కగా చేసుకోండి, మన రాగి సంగటి కదా కొంచెం పలసం ఉండాలి, అప్పుడు బాగుంటుంది. ఇదిగో నీళ్ళు చూడు, ఇప్పుడు నేను కొంచెం నీళ్ళు వేసుకుంటున్నాను. అంటే ఆ చింతపండులో ఇంక పులుసు లేదు. మన పెద్దోళ్ళు ఇట్లనే కలిపి పెట్టేవాళ్ళు అప్పుడు. ఎవరైనా నాయనమ్మల కాడ పెరిగిన వాళ్ళు ఉంటారు కదా, అట్లా పెరిగిన వాళ్ళకి తెలిసిద్దమ్మా ఎట్లా చేసుకుంటారనేది తెలిసిద్ది, ఇట్లానే చేస్తారు. ఇప్పుడు ఏంటంటే తాలింపులు వేసి ఏదో నేను కూడా రకరకాలు చేసి చూపిస్తాను, చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కో రకంగా నేర్పించారు కాబట్టి ఇది మా నాయనమ్మలు చేసే పద్ధతి అనమాట. ఇది నాకు సరిపోద్ది. ఇంకా కొంచెం నీళ్ళతో ఇనకదు, చేపల కూరలో ఎప్పటికీ నీళ్ళు ఇనకదు. నేను ప్రతి కూరలో చేస్తున్నా. ఇది ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఉడికి దింపబోయేటప్పుడు మాత్రం మీ కాడ ఉంటే మాత్రం ఎన్న పూస అంటాం, బటర్ అంటారు కదా, మీ కాడ ఉంటే మాత్రం వేసుకోండి. ఒక చిన్న అంత ముద్ద అంటే ఎగ్గు ఉంటుంది కదా, అంత సైజు వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఉంటేనే, లేకపోతే అది మీ ఇష్టం. ఇంకొంచెం ఆయిల్ వేసు, నూనె అనేది నేను ఇప్పుడు తీసే కదా, ఇంకొంచెం నూనె వేసుకోండి అంతేను. నేను ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తాను, అదే కింద గ్యాస్ మీద పెడతాను. చేపల కూర వండేసుకుంటున్నాను ముందే, ఎందుకంటే అప్పటికప్పుడు వండితే మనకు పట్టదు కదా, పెట్టేస్తున్నాను. ఇప్పుడు రాగి సంగటి చేసుకునేకి ఒక గ్లాస్ బియ్యం వేస్తున్నా. ఈ వేసి కొంచెం కడిగి నానబెట్టుకుంటాను. అంటే కూర ముందు వండుకుంటాను. ఇదేంటంటే తినేటప్పుడు అప్పటికప్పుడు చేస్తే బాగుంటుంది కదా, వేడి మీద అయితే బాగుంటుంది. నేను ఇప్పుడు బాగా కడుక్కొని దీనికి 4 గ్లాసులు నీళ్ళు పోసి నానబెట్టుకుంటా. నేను ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు పోస్తున్నా.
ఒక అరగంట నానబెట్టుకుని సిమ్లో పెట్టుకొని ఒక 5 విజిల్ కానీ రానిచ్చామంటే మెత్తగా ఉడికిద్ది అన్నం. నేను ఇప్పుడు చేస్తుంది నలుగురికి అమ్మ, పెద్దోళ్ళకి నలుగురికి వచ్చేంత సంగటి చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని నానబెట్టుకుంటాను. అలా ఉడుకుతున్నప్పుడు ఇది ఇంత ఎన్న పోసేస్తుంది. మీ కాడ ఉంటే వేసుకోండి అమ్మ, లేకపోతే లేదు. మా పెద్దోళ్ళు వేసేవాళ్ళు, నేను అందుకే వేస్తున్నాను. అది కరిగిపోద్ది, అంత వేస్తున్నాను. ఇంకొక 2 నిమిషాలు ఉంచేసుకుని నేను ఆపేసుకుంటాను. మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేసుకుని, నేనైతే వేయను. నేను చెప్పలేదు, మా పెద్దోళ్ళు ఎలా చేస్తారో అలానే చేస్తున్నారు రాగి సంగటిలోకి. ఇంకా రాగి సంగటి స్టవ్ ముట్టిలేదు, తినేటప్పుడు పెట్టుకుందామని. చేపల కూర అయిపోయింది, దింపేసుకునే. నేను ఆపు కూడా చాలా సేపు అయిందమ్మా. ఇప్పుడు టైం 1 అవుతుంది. ఇది నేను మధ్యాహ్నం చేస్తున్నాను ఈరోజు. ఇదిగోండి ఎలా ఉంది చూస్తాను, భలే ఉంది కదా. ఇప్పుడు నేను సంగటి పెట్టేసుకుంటున్నాను. అంటే అప్పటికప్పుడు తినేటప్పుడు చేసుకున్నాం అనుకో బాగుంటుంది. కూర ముందు చేసి పెట్టుకొని మనం అన్న సంగటి మాత్రం అప్పటికప్పుడు చేసుకుంటే పోద్ది. కొంచెం ఫస్ట్ పెద్ద మంట మీద ఒక్కటి రానిస్తాను, తర్వాత మీడియంలో, మరీ చిన్న మంట కాదు అలానే పెద్ద మంట కాకుండా మీడియంలో పెట్టి 5 రానిస్తాను. వచ్చినాక ఎలా ఉడికిందో నేను చూపిస్తాను. నేను దీంట్లో ఎలాంటి ఉప్పు వేయటం లేదు, ఎందుకంటే కూరలో ఉంది కదా ఉప్పు అనేది చాలా, అందుకే నేను ఏం వేయను. మీకు కావాలంటే వేసుకోండి, రాగి సంగటిలో కూడా ఉప్పు వేసుకునే వాళ్ళు వేసుకోండి, నేనైతే వేసుకోను. ఇది ఉడికినాక చూపిస్తాను. ఇప్పుడు బాగా ఉడికిందండి. ఆవిరి పోయిన తర్వాత చూడండి ఎలా ఉడికిందో, మెత్తగా అయిపోయింది కదా. ఇలా ఉడకబెట్టుకోవాలి. మనం విడిగా వండుకున్నా కూడా ఇలానే వండుకోవాలి. నేను 4 గ్లాసులు నీళ్ళు పోసా కాబట్టి అంత మెత్తగా అయింది. ఇప్పుడు దీంట్లో నేను ఒక్క పిండి గ్లాస్ పిండి వేస్తే దానికి 3 నీళ్ళు పోయాలి. నేను దీంట్లో 3 గ్లాసులు పిండి తీసుకుందాం అనుకుంటున్నా కదా, 10 గ్లాసులు నీళ్ళు పోస్తాను, అప్పుడు బాగుంటుంది. అంటే కొద్ది గబక్కన పిండి ఎక్కువ పడ్డా బాగుంటుంది అన్నట్టని. 8, ఇంకొక గ్లాసు పోస్తాను. ఇప్పుడు 9 గ్లాసులు నీళ్ళు పోసుకున్నా కదా, ఒకసారి కలుపుకొని మనం మళ్ళీ ఒకసారి స్టవ్ ముట్టించుకోవాలమ్మా. ఇది ఉడుకుబట్టిద్ది, ఈ నీళ్ళు వేడెక్కుతాయి, ఉడుకుబట్టిద్ది. అప్పుడు పిండి పోసుకోవాలి. నీకు చూపిస్తాను, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే ఒక్కరి గాల్లో కూడా మనం ఎన్ని బియ్యం వేసుకుంది ఈ కొలత ప్రకారం ఎక్కువ చేసుకోవచ్చు అంటే ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు అంటే తక్కువ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు స్టవ్ ముట్టిస్తాను. ఒక 5 నిమిషాలు పెద్ద మంట పెట్టామనుకో మళ్ళీ అన్నం ఎట్ట ఉడుకుబట్టితే అట్లా ఉడుకుబట్టిద్ది.
మూత పెట్టేసి నేను పిండి ఒక ప్లేట్లోకి కొలిసి పోసుకుంటున్నాను. నేను ఇందా 10 గ్లాసులు ఉన్నా కదా, కొంచెం పిండి ఎక్కువ వేసుకుందామని అన్నాను. కానీ ఒక ఎందుకంటే మళ్ళీ పట్టిద్దో పట్టదని కొంచెం తక్కువ వేసుకుంటున్నా. ఇదిగో ఇలా పోసుకుంటున్నా పిండి, చూడు తల కొట్టినట్టు పోసుకుంటున్నా. ఎందుకంటే మనం ఫుల్ పోసామనుకో, నీళ్ళు ఒకటి మూడు అనింది కదా అని చెప్పి నువ్వు మూడే పోస్తే సరిపోదు. అందుకని తల కొట్టినట్టు పోస్తున్నా 3 గ్లాసులు. ఎవరికమ్మా అందుకే చెప్తుంది, కొంచెం ఫుల్గా వేసుకుంటారు అనుకుంటే ఒక గ్లాస్ ఎక్కువ పోసుకోండి. ఇది ఆ పిండికి నేను అది కొంచెం వేడెక్కినాక నేను పోసి చూపిస్తాను. ఇట్లా ఉడుకుతుంది కదా చూడు, అంతా బాగా ఉడికింది కాబట్టి అసలు అదిగో మనం నీళ్ళు పోసినా ఊరకట్లా అసలు కనిపిస్తుందేమో. ఇప్పుడు పిండి పోయాలి. ఇప్పుడు పిండి పోసి కలపొద్దు, ఒట్టిగా పెట్టేయాలి. ఒక్క అంటే 5 నుంచి ఒక 10 నిమిషాల లోపు సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల దాకా ఉంచుకోండి. నేను ఇట్లా మూత పెట్టేస్తున్నా ఒట్టిగా. అది పిండి అనేది పచ్చాసన లేకుండా శుభ్రంగా ఉడికిద్ది. అప్పుడు తర్వాత కలపాలి, ముందే కలపకూడదమ్మా. రాగి సంగటికి ఎప్పుడు ముందు కలపద్దు. అది కొంతమంది గెలకటం అంటారు, కొంతమంది ఏమో కలపటం అంటారు, కొంతమంది ఏమో ఎనపటం అంటారు. మేము మాత్రం కలపటం అని అంటారు. నేను అదే చెప్తున్నా. అంటే దాన్ని కూడా సంగటి గెలకటం అని అంటారు చాలామంది. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఇది నేను 10 నిమిషాలు ఉంచుతాను. ఇంక 10 నిమిషాలు ఉంచామంటే నీకు అయిపోయినట్టే కలుపుకోవటం ఏమిటి. నేను కలిపేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. అయిపోయింది, 10 నిమిషాలు ఉడికింది కదా. ఇప్పుడు మీ కాడ నా కాడ తెడ్డు ఉందని తెడ్డుతో కలుపుతున్నాను, లేదంటే పప్పు గుత్తుడు, పప్పు ఎనుపుతాము, ఆ పప్పు గుత్తి తిరగేసి దాంతో తిప్పొచ్చు. లేదంటే చపాతీ చేసుకుంటాం కదా కర్ర, ఆ కర్రతో కూడా తిప్పొచ్చమ్మా. నాకు ఇది ఉంది కాబట్టి తిప్పుతున్నాను. ఎప్పుడు ఒకటే డైరెక్షన్లో తిప్పండి. ఇటు తిప్పి అటు తిప్పి కింద పడుతుంది, నిండా ఉంది కాబట్టి కింద పడుతుంది. అటు తిప్పి ఇటు తిప్పితే రాదు, ఒకటే డైరెక్షన్ తిప్పితే అదే కలిసిపోద్ది. ఇది ఫుల్ గుండెలకి కింద పడుతుంది కొంచెం. ఉడికింది కదా, గట్టిగా ఉంది, అంటే వేడిగా ఉంది పిండి, అందుకే అది ఎగురుతుంది. ఇంకా కొంచెం పడింది అనుకో, పెద్ద ఇది కుక్కర్ చిన్నదయ్యి పిండి ఎక్కువ వేసే కదా, అందుకు కింద పడుతుంది. ఉండండి, అటు కింద పెట్టుకొని తిప్పుతాను ఒకసారి. ఇది బాగా కలుపుకున్నా అంటే గడ్డ లేకుండా అయిద్ది, ఎందుకంటే ఉడుకుంది కదా ఇంకా.
కనిపిస్తుందా? మనం నీళ్ళు ఒకటికి మూడు వేసాం కదా పిండికి, అసలు చూడు ఎంత బాగా వచ్చిందో. అందుకే ఒకసారి ఏంటంటే మూడు పోసి మనం పిండి ఫుల్ పోసామనుకో అప్పుడు సరిపోదు. నేను కింద పెట్టి తిప్పుకుంటానమ్మా బాగా, అప్పుడు ఏంటంటే జరుగుతుంది. సరిపోయింది బాగా, అడుకల్లా పిండిలో కలిసిందమ్మా. మనం ఇప్పుడే తింటేనేమో కొంచెం అనుకుంది, మనం ఒక 5 నిమిషాలు ఆగే అనుకో ఇంకా గట్టి పడిపోద్ది. నేను ముద్ద చేసి కూడా చూపిస్తాను. ఇది చేపల కూరలోకి అసలు ఎంత బాగుంటుందండి, దేని దానికి టేస్ట్. నా వీడియోలు మాత్రం మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి అమ్మ, మళ్ళీ అంటున్నానని కాదు. అయిపోయింది, నేను పక్కన పెట్టాను. మొత్తం చూడండి ఎక్కడ గడ్డలు లేకుండా ఎలా కలిసిపోయిందో కదా. నీళ్ళు కూడా నేను చెప్పిన కొంత సరిపోయింది కదా, ఇదే లెక్కన పోసుకుని పిండి కూడా ఇలా పోసి ఎక్కువ పోసారనుకో, పిండి ఎక్కువ పోసారంటే గట్టిగా అయిపోద్ది. నేను ఎట్లా చెప్పానో ఆ కొలత పోయండి, చూడు ఎంత బాగా వచ్చిందో. అయిపోయింది. నేను ఒకసారి అదంతా నెట్టేస్తాను. ఇదంతా తీస్తున్నాను. ఎప్పుడైనా తీసేటప్పుడు ఒట్టే తీస్తే కాలిద్ది, అటు తీయద్దు. ఇట్లా మనం కొద్దిసేపు టైం ఉంది ఆలస్యం ఉంది అనుకుంటే తడి మంచినీళ్ళు గిన్నెలో పోసుకొని చెయ్యి అద్దుకుంటా అలా అద్దు పెట్టుకోండి. శుభ్రంగా తీసేసుకొని అద్దుకొని పెట్టుకుంటే బాగుంటుంది. ఎక్కడిదక్కడ వదిలేసుకుని కారిపోద్ది. ఇప్పుడు నేను మూత పెడతా కదా, ఇంకొక 5 నిమిషాలు కూడా వేడిగానే ఉంటుంది. తడి చేసుకుంటా నెట్టుకోండి. ముద్ద చేసుకునేటప్పుడు కూడా తడి చేసుకుంటే నీళ్ళు మంచిగా పెట్టుకొని ముద్ద చేసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా రాగి ముద్ద చేసేటప్పుడు ప్లేట్ తడుపుకోవాలమ్మ ముందు, లేకపోతే ముద్ద రాదు. నేను పెద్ద ముద్ద ఒకటే చేస్తున్నాను, మీ ఇష్టం. చిన్న ముద్ద తినొచ్చు. చిన్న ముద్ద అంటే మళ్ళీ చేయి తడుపుకొనే చెయ్యాలి ఎప్పుడైనా కూడా. అది బాగా వండుకోవాలి. ఇది నేను ప్లేట్లు వేస్తున్నాను. ఇలా వేసుకొని తినండి, అసలు ఎంత బాగుంటుందో. ఆ చేపల చారుకి, ఆ పులుసుకి, ఈ రాగి సంగటికి ఎంత బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం నాకు సపోర్ట్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పదే పదే అడుగుతున్నాను అనుకోవద్దు. నాకు తెలిసిన ఈ పాత వంటలు మా పెద్దోళ్ళు ఎలా నేర్పించారో అలానే చేసి పెడతాను. మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి.